అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథంలోని మలిన వస్త్రములతో ఉన్నటువంటి యెహోషువ ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథము మూడో అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాలు. యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడే దూత సమూహములో నిలబడి ఉండగా దూత దగ్గర నిలుచున్న వారిని పిలిచి ఇతని మైలబట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చెను. అతని తల మీద తెల్లని పాగా పెట్టించుడని నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతన్ని అలంకరించిరి. వచనాల్లోని యెహోషువ మలిన వస్త్రాలు ధరించాడు అని ఉంటుంది. యెహోషువ మలిన వస్త్రాలు ధరించడం ఏంటి? యెహోషువ ఏమో ఐగుప్తు నుంచి కనానుకు నడిపించే మార్గ మధ్యలో ఉన్న వ్యక్తి. యెహోషువ మలిన వస్త్రాలు ధరించుకుని ఉండడం ఏంటి అంటే, ఇక్కడ యెహోషువ అంటే యెహోషువ అంటే ఏడేండ్ల శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి, ఇతర దేశాలకి, పక్క దేశాలకి పారిపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజలు వీళ్ళందరూ కూడా శ్రమల కాలం తీరిన తర్వాత మరలా యెరూషలేముకి రాబడతారు. అలా రాబడి వీళ్ళనే యెహోషువ అని చెప్పబడుతుంది. అంటే వీళ్ళు అప్పటి వరకు ఎటువంటి వస్త్రాలు కలిగి ఉన్నారు, ఎటువంటి స్థితిలో ఉన్నారు? మలినమైన స్థితిలో ఉన్నారు. దానినే ఇక్కడ చెప్పబడుతుంది, మలిన వస్త్రాలు ధరించిన యెహోషువ అని. యెహోషువ అంటే శ్రమల కాలం తీరిన తర్వాత మరల యెరూషలేముకు వచ్చినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఆ శ్రమలు తీరిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారే వాళ్లతో ఉండి తెల్లని పాగా అంటే వాళ్ళు మరలా నూతనమైన జీవితాలను ఆరంభించి నూతన ఆత్మని ధరించుకుని జీవించిన వాళ్ళని చెప్పబడుతుంది. ఇదంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే, ఏడేళ్ళ శ్రమలు తట్టుకోలేక అరణ్యానికి, ఇతర దేశాలకి, పక్క దేశాలకి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజల శ్రమల కాలం తీరిన తర్వాత మరలా యెరూషలేముకు వచ్చిన వాళ్ళని కోసం చెప్పబడుతున్న సందర్భం ఇది. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారంటే మలినమైన స్థితిలో ఉన్నారు. మరలా యెరూషలేముకు వచ్చిన ప్రజలే యెహోషువతో పోల్చబడుతుందని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.